మన ఈ గింజలు కూడా ఎక్కువ ఉంటాయి కొద్దిగా.
పల్సగా ఉంది,
గింజలు ఎక్కువ ఉన్నాయి, పిడకలు ఎక్కువ ఉన్నాయి.
మాది ఉద్యారం గ్రామం, గంగాధర మండలం. నా పేరు వచ్చేసి గుణబోయిన సత్తయ్య. నేను ఒక 5 ఎకరాల వ్యవసాయం చేస్తున్నా. ఒక కాడ 2 ఎకరాలు, ఒక కాడ 3 ఎకరాలు, 3 ఎకరాల చిల్లర. ఒక 2 సంవత్సరాలు వేరే దగ్గరికి వెళ్ళి సీడ్ తెచ్చి వేసినాము. బాగా దిగుబడి అనిపించలేదు. మరి మాకు తెలిసిన మిత్రుడు మరి రాకేష్ అని ఉన్నాడు, ఇక్కడ బావుపేటల షాప్ ఉంటుంది. మరి అక్కడికి పోయి వాళ్ళని సంప్రదిస్తే ఒక 999 వెరైటీ ఇచ్చిండ్రు. మరి ఆ వెరైటీ వర్షాకాలంలో వేసినాం, వేస్తే బాగా దిగుబడి వచ్చింది. 3 ఎకరాల 10 గుంటలకు దాదాపు మిల్లు కొడితే 112 క్వింటాల దాకా వచ్చినాయి. మంచిగా అనిపించింది. మన తెగుళ్ళను కూడా తట్టుకున్నది. మరి అదే ఉద్దేశంగా మళ్ళీ ఇప్పుడు వ్యవసాయం కూడా వేయడం జరిగింది. ఇప్పుడు కూడా పర్వాలేదు, మంచిగానే ఉన్నది. మరి ఈ మేము ఆ వెరైటీని కంటిన్యూ చేస్తే మాకు దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పి అనిపిస్తుంది కాబట్టి మేము దాన్ని వాడుతున్నాం.
తోటి రైతులు కూడా.
తోటి రైతులకు కూడా మా దగ్గర ఉన్న పొలం చుట్టూ ఉన్న రైతులకు కూడా ఈ Vasudha 999 అనేది వేసిర్రు. వాళ్ళది కూడా సేమ్, వాళ్ళకు కూడా దిగుబడి వచ్చింది. మా చేనులను చుట్టే కలుపుకొని ఉన్నాం కాబట్టి మేము అందరము ఒక దగ్గర ఉన్నాం కాబట్టి సమష్టి వ్యవసాయంలో కూడా దాన్ని ఈ ఈ ఈ వరి విత్తనాన్ని దిగుబడి మంచిగా వచ్చిందని చెప్పి చూపెట్టడం జరిగింది.
గింజలు రాలడం ఇట్లా ఏమన్నా ప్రాబ్లం ఉందా మీకు? అంటే వడ్లు రాలడం ఇట్లా?
లేదు, వడ్లు రాలడం లేదు. అంతకుముందు వేరే వెరైటీ పెడితే కోసేటప్పుడు ఏది హార్వెస్టర్ కోసేటప్పుడు ఇట్లా తాకే వరకే రాలినాయి. దానిలో ఏం మాకు ఆ వెరైటీతో కొద్దిగా ఇబ్బంది అయింది. ఇది రాలడం లేదు, మళ్ళా మంచిగా ఉంది విత్తనం కూడా. ఆ మధ్యలో ఏంటంటే ఐకేపీలో కోసేటప్పుడు సన్న విత్తనము అని మిల్లోళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టినారు. అటువంటి దశలో మరి పొట్టిగా వచ్చింది, సన్నం వచ్చింది అని చెప్పి చెప్పినారు.
సైజు పరంగా పొట్టిగా వచ్చిందని.
కాబట్టి ఈ Vasudha 999 అక్కడ పోయి వెరైటీ చూసారు, కొంచెం దొడ్డు విత్తనాలు అనిపించినాయి. దాన్ని తీసుకొని మేము పంట వేస్తే సీడ్ మంచిగా ఉంది, ప్లస్ మిల్లర్లు కూడా దాన్ని మెచ్చిర్రు.
ఏ గ్రేడ్లో కూడా పోతుంది.
ఏ గ్రేడ్లో కూడా పోయింది.
సరే, ఇది గొలుసు ఇక్కడ.
అది వేరే వెరైటీ, అది వేరే వెరైటీ.
ఇది కదా
ఇట్లా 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 పెట్టుకో, ఇట్లా లెంత్.
అవసరం లేదు.
ఇట్లా పెట్టుకుంటే.